ఇందులో ఉండేది మేము.
హిజ్రాలను ప్రభుత్వం ఆదుకోవాలి.
వీళ్ళ తరపు నుంచి ఏం
దండు సారిక అలియాస్ సారయ్య.
చెప్తున్నా,
గత ప్రభుత్వం హిజ్రాల అభ్యున్నతి కోసం పట్టించుకోలేదని సీఎం రేవంత్ ప్రభుత్వం హిజ్రాల అభివృద్ధి కోసం పట్టించుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చెందిన దండు సారిక సారయ్య తెలిపారు.
ఒక్కసారి ఇల్లందులో ఎవరన్నా ఓకే,
ఇల్లందులో హిజ్రాలతో కలిసి నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కావాలని, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని ఆకాంక్షిస్తూ తాను తొలిసారిగా మేడారంలో పూజలు నిర్వహించాలని తెలిపారు.
అవకాశం ఇవ్వట్లేదు. గెలవాలని మేడారం వచ్చి తన
పలు రాష్ట్రాల్లో హిజ్రాలకు పెన్షన్ వంటి అవకాశాలు కల్పిస్తూ ఉంటే మన రాష్ట్రంలో కనీసం రేషన్ కార్డు, గుర్తింపు కూడా లేకుండా ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారన్నారు.
ఆ దేవుడు బొట్టు కానుకతో మేము బతుకుతాం.
కొంతమంది భిక్షాటన చేస్తూ గౌరవంగా జీవనం సాగిస్తూ వారికి ప్రభుత్వం తోడ్పాటు అందించాలన్నారు.
మేము ఇళ్ళ ఉంటాం,
తమకు ఓటు ఉన్న కేవలం రాజకీయాల్లో ఓటు ప్రాధాన్యతగానే గుర్తిస్తున్నారని, ఎంతోమంది సొంత ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారని, హిజ్రాలకు ఇంటి సౌకర్యం, పెన్షన్, జీవన ఉపాధి సౌకర్యాలు కల్పించాలని పలువురు కోరారు.
ట్రాన్స్జెండర్ దూరంగా ఉంటాం. అలాంటి తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. కొన్ని రాష్ట్రాల్లో ట్రాన్స్జెండర్లకు ఇచ్చిన విలువ మర్యాద మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు ఇవ్వట్లేరు. గత ప్రభుత్వం కాడ కూడా మేము పోయినాం, కొట్లాడినాం, ఒక వంద సార్లు పోవచ్చు కేసీఆర్ గారికి, ఒక్క రోజు కూడా మాకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు, కలవలేదు, కనీసం మనం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అంటే మాకు కూడా ఓటింగ్ ఉంది, మేము కూడా ఓటేస్తేనే గెలుస్తారు. ఒక ఓటు ముఖ్యం, ఒక మనిషి గెలవాలంటే ఒక ఓటుతో గెలుస్తుంది. అలాంటిది మాకు కూడా ఓటు హక్కులు ఇచ్చేళ్ళు అన్నీ అను అనుకున్నట్టు ఇచ్చి కనీసం మాకు బతుకు తెరువు లేకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు బెక్కింగ్ చేయొద్దు, బెక్కింగ్ చేసి ఇచ్చిన వాళ్ళని కూడా కేసు పెట్టామని సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఈరోజు వీళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు తినే తిండి ఎలా? వాళ్ళకి రేషన్ కార్డు లేదు, బియ్యం ఉండదు, ఏముండదు, ఎక్కడ పోయినా కానీ కేసులు అంటా ఉంటారు. మరి వాళ్ళకి కూడా బతుకు తెరువు చూపించాలి కదా గవర్నమెంట్. దాని గురించి కోరుకుంటున్నాను.
మీరు
రేషన్ కార్డు పింఛను ఉండటానికి ఇల్లు.
ఆడ
కనబడ్డది అనుకో, అప్పుడు చెప్పు. లేకుంటే నేను నీకు నేనే నీకు ఫోన్ చేసిన, మూడు సార్లు చేసిన నిన్న, ఒక్కసారి కాదు. నేను
ఫోటో తీసి పంపి నువ్వే ఉండమంటా దానికి వచ్చి చెప్తాడు.
అదే చెప్తే ఉండమన్నాడా?
ఉండమని ఎందుకు నువ్వే.
సంవత్సరాల నుంచి కానీ మేము ఉంటున్నాము. కానీ మాకు జీవన ఉపాధి అనేది ఇంతవరకు అనేది ఏమీ లేదు. మేము భిక్షార్థన చేసుకుంటే బతికే వాళ్ళము. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో తెల ట్రాన్స్జెండర్లకు అనేది మంచి గుర్తింపు తీసుకురావాలి రేవంత్ రెడ్డి సారు. అలాగే మా ఇల్లందులో మాకనేది మేము బతకడానికి జీవన ఉపాధి కాదు, మాకు సొంత ఇల్లులు అనేది లేదండి. మేము భిక్షార్థన చేసుకుంటే ప్రతిరోజు మాకు పూట గడవడం జరుగుతుంది. కాబట్టి మాకు సొంత ఇల్లులు అనేది, మాకు పింఛన్లు అనేది, మాకు గుర్తింపు కార్డులు అనేది కానీ అన్ని కల్పించాలని అన్ని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తాను.
చెప్పు.
కావాలండి మా ఇల్లందులో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరికీ రేషన్ కార్డ్ కావాలి, మాకన్నా ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటున్నాం.
కింద నుంచి ఇల్లందులోనే ఉంటున్నాను. మాకు ఉండడానికి ఇల్లులు, అట్లాగే మా జీవనోపాధికి ఏదో ఒకటి గవర్నమెంట్ చూపిస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి గారు చూపిస్తారని, అట్లాగే మాకు కొన్ని సదుపాయాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక.
పోలీస్ సహకారం కూడా మాకుండి కొత్తగూడెం డిస్టిక్ వాళ్ళని ఇక్కడ రానియకుండా ఏ ఉన్న ఊర్లోనే మన ఇల్లెందు మండలం ఎంతవరకు ఉందో అంతవరకు వీళ్ళని అడుక్కొని వీళ్ళని చేసేట్టుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
వాళ్ళు ఏ ఏరియా వాళ్ళు అనేది ఎవరు గుర్తిస్తారు?
మీరే గుర్తించాలి.
గుర్తించలేరుగా.
సీఎం గారిని ఎప్పుడైనా కలిసారా?
సీఎం గారిని అవకాశం ఇవ్వట్లేదు. గతంలో సీఎం గారికి గెలవాలని చెప్పేసి మేడారంకి వచ్చి తన ఫస్ట్ కాక నేనే కట్టాను మేడారంలో.
ఒక ట్రాన్స్ మహిళ, ట్రాన్స్జెండర్ నేను. ఇక్కడే ఇల్లెందులో నేను గత ఐదు సంవత్సరాల కానుంచి ఇక్కడే నివసిస్తున్నా. మాకంటూ ఏమీ ఒక ఇల్లులనంగా, ఓ రేషన్ కార్డులనంగా, గుర్తింపు కార్డులనంగా ఏమీ లేవు. మళ్ళీ మా ఇతర పక్క రాష్ట్రంలో కూడా ట్రాన్స్జెండర్లకు పింఛన్లు ఒక అన్నట్టుగా చేస్తున్నారు గవర్నమెంట్ అక్కడ వాళ్ళు. మాకంటే ఇక్కడ మాత్రం ఏమీ లేదు. మాకంటూ ఒక జీవనాధారం అనేది ఏది లేదు. గవర్నమెంట్ మాకు ఈ రేవంత్ రెడ్డి గారు మాకేమైనా చేస్తారేమో అనేసి కోరుకుంటున్నాము.
ఆ ట్రాన్స్జెండర్లు ఉంటారు. ట్రాన్స్జెండర్లు ఏంటంటే షాప్ షాప్కి పోయేసి పెళ్ళిళ్ళ కాడికి పోయేసి అడుక్కుంటారు. మేము ఆ దేవుడి కాడికి వాళ్ళ బాధతో వస్తే బొట్టు పెట్టో ఏది పెట్టో వాళ్ళ కోరికలు అయిన తర్వాత వాళ్ళు ఏదైనా కానుకలు ఇస్తే ఆ కానుకలతో మేము బతుకుతాం, అంతే తప్ప మాకు వాళ్ళకు తేడా చాలా ఉంటుంది. మేము ఇళ్ళలోనే ఉంటాం, సొంత ఇంట్లో ఉంటాం, ఫ్యామిలీతో ఉంటాం, కలిసి ఉంటాం. కానీ ట్రాన్స్జెండర్ అనే వాళ్ళు ఫ్యామిలీతో అస్సలే ఉండరు. దూరంగా ఉండి ఒక గురువు అనే గురువుని ఎంచుకొని ఆ గురు గురువు అడుగు జాడలో బతుకుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మన తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకోవాలని కోరుకుంటున్నాం. కొన్ని రాష్ట్రాల్లో ట్రాన్స్జెండర్లకు ఇచ్చిన విలువ మర్యాద మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు ఇవ్వట్లేరు. గత ప్రభుత్వం కాడ కూడా మేము పోయినాం, కొట్లాడినాం, ఒక వంద సార్లు పోవచ్చు కేసీఆర్ గారికి, ఒక్క రోజు కూడా మాకు అపార్ట్మెంట్ ఇవ్వలేదు, కలవలేదు, కనీసం మనం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అంటే మాకు కూడా ఓటింగ్ ఉంది, మేము కూడా ఓటేస్తేనే గెలుస్తారు. ఒక ఓటు ముఖ్యం, ఒక మనిషి గెలవాలంటే ఒక్క ఓటుతో గెలుస్తుంది. అలాంటిది మాకు కూడా ఓటు హక్కులు ఇచ్చి అన్నీ అను అనుకున్నట్టు ఇచ్చి కనీసం మాకు బతుకు తెరువు లేకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు బెక్కింగ్ చేయొద్దు, బెక్కింగ్ చేసి ఇచ్చిన వాళ్ళని కూడా కేసు పెట్టామని సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఈరోజు వీళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు తినే తిండి ఎలా? వాళ్ళకి రేషన్ కార్డు లేదు, బియ్యం ఉండదు, ఏముండదు, ఎక్కడైనా పోయినా కానీ కేసులు అంటా ఉంటారు. మరి వాళ్ళకి కూడా బతుకు తెరువు చూపించాలి కదా గవర్నమెంట్.
దాని గురించి కోరుకుంటున్నాను.
మీరు.
నమస్తే, నేను మీ సారయ్య అలియాస్ సారిక అంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి జీవన ఉపాధి కోసం షాపులు ఎమ్మటి తిరుగుకుంటూ, ఇల్లెమ్మటి తిరుగుకుంటూ, రూపాయి, పది రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయల నుంచి కూడా అడుక్కుంటూ ఇల్లెందులో జీవన ఉపాధి సాగిస్తూ బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో మనకి హుస్సేనమ్మని తెలుసు ఇల్లెందు మొత్తంలో, తను బేకింగ్ చేసుకుంటూ పెట్టుకునేది. తను చనిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చేసి నా దగ్గర ఉంటూ వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుంటూ ఒక పది రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు దాతలు ఎవరు ఎంత ఇచ్చినా కానీ ఎలాంటి గొడవలు లేకుండా, చికాకు చేయకుండా, గలీజుగా దౌర్జన్యంగా అడగకుండా వాళ్ళు ఇప్పటి వరకైతే కొనసాగించుకుంటూ వస్తున్నారు, నా పేరు కాపాడుతున్నారు. దయచేసి ముందుగా రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు ట్రాన్స్జెండర్ల గురించి ఆలోచించి, గొప్పగా ఆలోచించి మీకు మీరు మాలాంటి వాళ్ళకి టెన్త్ ఉన్న వాళ్ళకే ఇస్తా ఉన్నారు. టెన్త్ లేని వాళ్ళు కొన్ని.